మహిళలను అవమానపరిచిన సీఎం బేషరతుగా వెంటనే, బేషరతుగా వెంటనే సీఎం రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్. మహిళలను అవమానపరిచిన సీఎం, మహిళలను అవమానపరిచిన సీఎం బేషరతుగా. పోలీసులను నశించాలి, పోలీసులం, పోలీసులం నశించాలి, పోలీసులం. క్షమాపణ చెప్పాలి. సీఎం వెంటనే క్షమాపణ చెప్పాలి. మహిళలను అవమానపరిచిన సీఎం డౌన్ డౌన్. సీఎం క్షమాపణ చెప్పాలి. Justice we want, we want. మహిళలను అవమానపరిచిన సీఎం కాంగ్రెస్, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్. మహిళలను అవమానపరిచిన సీఎం బేషరతుగా వెంటనే, బేషరతుగా వెంటనే, రేవంత్ రెడ్డి గారు బేషరతుగా వెంటనే.
We want! We want! We want! అసెంబ్లీలో మహిళా శాసనసభ్యులు అవమానపరిచిన సీఎం, అసెంబ్లీలో మహిళా శాసనసభ్యులు అవమానపరిచిన సీఎం, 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 సీఎం నశించాలి. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు వెంటనే క్షమాపణ చెప్పాలి మహిళా ఎమ్మెల్యేలకు వెంటనే. ఖబర్దార్ కాంగ్రెస్. జరిగినటువంటి శాసన శాసనసభ లోపల స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అచ్చొచ్చిన ఆంబోతు లెక్క ఈ తెలంగాణ యొక్క లాంగ్వేజ్ని అవమానపరిచే విధంగా ఏదైతే బీఆర్ఎస్ శాసనసభ్యులు మహిళలు ఉన్నారో వాళ్ళ పట్ల అసభ్యంగా ప్రవర్తించు, కళ్ళు ఎర్రగా చేసి వాళ్ళ మీద గురకాయని చూస్తూ మహిళలను అవమానపరిచే విధంగా సీఎం కావచ్చు, బట్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు చేసినటువంటి వ్యాఖ్యలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మహిళా ఎమ్మెల్యేలు కూడా బాధపడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి సీఎం గారు ఏదైతే ఆరు హామీలు ఇచ్చారో అవి అమలు చేయకుండా, రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా, ఏదైతే ఈరోజు ఇచ్చినటువంటి హామీలను పక్కదారి పట్టడం కోసము అసెంబ్లీలో అప్పొచ్చిన ఆంబోతులాగా అరిసి ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
చేతగానటువంటి హామీలు ఇచ్చి ప్రజల లోపల వాళ్ళు ఫెయిల్ అయిపోయినరు. గత వారం రోజులుగా జరుగుతున్నటువంటి అసెంబ్లీ కార్యక్రమాల లోపల టీఆర్ఎస్ పార్టీ బలంగా ఎదుర్కొని కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఫోకస్ అయినాయి. వాటికి సమాధానాలు చెప్పలేక, కొత్త కార్యక్రమాలు చేయలేక, కేసీఆర్ చేసినటువంటి భారతదేశంలో చరిత్రలో నిలిచినటువంటి కాళేశ్వరం కావచ్చు, రైతు బంధు కావచ్చు, విద్యుత్ కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మరి రాష్ట్రంలో అసెంబ్లీ లోపల ముఖ్యమంత్రి ముందర చాలా హై హై ఫోకస్ అయిపోయినాయి. కాబట్టి వారు తట్టుకోలేక, సమాధానం లేక ఒక మహిళ మీద అమర్యాదగా ప్రవర్తించి ఆ యొక్క టాపిక్ డైవర్ట్ చేయడానికి సబితారెడ్డిని గారిని మరి టార్గెట్ చేసిండ్రు. సబితారెడ్డి గారు కావచ్చు, సబితారెడ్డి కుటుంబంలో ఉన్న ఇంద్రారెడ్డి కావచ్చు, తెలంగాణ ప్రాంతం కోసం వాళ్ళు అహర్నిశలు కష్టపడ్డారు. అలాంటి మహిళను అసెంబ్లీలో వేదిక చేసుకొని రేవంత్ రెడ్డి గారు విమర్శించడం చాలా శోచనీయం. మేము టీఆర్ఎస్ పార్టీ పరంగా మహిళలకు జరిగిన అవమానాన్ని ఈ వేదిక ద్వారా మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా సీఎం గారు బేషరతుగా ఆమె కంటే సీనియర్, ఆమె కంటే కూడా మంత్రి పదవిలో కూడా చాలా సీనియర్ ఆమె. కాబట్టి ఆమెకు జరిగిన అవమానానికి ఖచ్చితంగా ఆమెకు క్షమాపణ చెప్పాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వికారాబాద్ నుంచి మేము అందరూ కూడా కోరుతా ఉన్నాం. జై టీఆర్ఎస్, జై.
సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే అధికార పక్షం ప్రజల యొక్క సేవల నిగం నిమగ్నం కావాలి కానీ ప్రతిపక్షాల మీద దాడి చేసే విధంగా, ప్రతిపక్షాల మీద పగ తీర్చే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేసి మాటల యుద్ధం చేయడం కాదు, ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు ఏవైతున్నాయో అవిట్ల మీద దృష్టి సారిస్తే బాగుంటుంది. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉంటుండే, ఈరోజు కరెంటు కూడా సరిగా ఉండడం లేదు, నీళ్లు సరిగా రావడం లేదు. ఇలాంటి సమస్యల మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది. ప్రతిపక్ష నాయకులు అక్కడ సమస్యల మీద గలమెత్తినప్పుడు వాటికి సరి అయిన విధంగా స్పందించి వాటిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తే బాగుంటుంది. కానీ ఈరోజు మంచి ఒక సీనియర్ నాయకురాలైనటువంటి సబితా ఇంద్రారెడ్డి మచ్చలేని నాయకురాలు. ఆమె ఎన్నో రోజులుగా మంత్రి పదవులు చేసి ప్రజాసేవకే అంకితమైనటువంటి ఒక మన తెలుగింటి ఆడపడుచు మీద మరి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసిర్రు ముఖ్యమంత్రి గారు. ఆ వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి, ఆమెకు తప్పకుండా క్షమాపణ చెప్పాలని వికారాబాద్ నియోజకవర్గం టీఆర్ఎస్ పార్టీ తరపు బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతున్నాను.
ముప్పై ఒకటో తారీఖు తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ఈ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళా లోకం అంతా కూడా అంతా కూడా బాధపడే విధంగా అవమానపరిచిన ముఖ్యమంత్రి ఏదైతే వికారాబాద్ జిల్లా వాసిగా చెప్పుకునే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లా యొక్క పరువు తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ తెలంగాణలో ఉన్న మహిళా లోకాన్ని అవమానపరిచే అవమానపరిచే విధంగా మాట్లాడిన మాటలను వెంటనే ఉపసంహరించుకోవాలి. వారు వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పి అసెంబ్లీ సాక్షిగా క్షమాపణ చెప్పాల్సిందిగా నేను తెలంగాణ రాష్ట్ర యువజన విభాగం బీఆర్ఎస్ పార్టీ తరపుకెళ్ళి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నా. అదే విధంగా ఏ విధంగా అయితే వారు కాంగ్రెస్ పార్టీ వారి యొక్క నాయకుడు రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా పెట్ట పెట్టడం జరిగింది. షెడ్యూల్ టెన్త్ ని పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని చాలా గట్టిగా చేస్తామని చెప్పి వారు ఎన్నికలలో హామీ ఇచ్చి ఈ అల్లా పార్టీ ఫిరాయింపుల పైన మాట్లాడితే అదే మహిళా లోకాన్ని జూబ్లీ బస్టాండ్ మీ అక్కలను నమ్ముకుంటే జూబ్లీ బస్టాండ్ లో కూర్చోవాల్సి వస్తుందని చెప్పి అవమానపరి అవమానపరిచిన దినాన్ని మనం చూస్తా ఉన్నాం. అయ్యా, నువ్వు నిజంగా ఈ ఈ వికారాబాద్ జిల్లా బిడ్డగా నువ్వు చెప్పుకుంటే ఈ అల్లా వికారాబాద్ జిల్లా లోపల ఇదే హెడ్ క్వార్టర్ లోపల ఈ అల్లా రెండు అసెంబ్లీ సెషన్స్ ఎనిమిది నెలల నుంచి జరుగుతూ ఉన్నాయి. మరి ఈ వికారాబాద్ హెడ్ క్వార్టర్ కి ఈ జిల్లాకు నువ్వు ఏం ప్రకటించినావు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. నేను ఇంకొక విషయం చెప్తా ఉన్నా, ఈ వికారాబాద్ జిల్లాలో ఎనిమిది నెలలుగా ఒక ముఖ్యమంత్రి జిల్లాగా నువ్వు చెప్పుకుంటే ఈ ఎనిమిది నెలల లోపల ఏం అభివృద్ధి, ఏం ఫండ్స్ వచ్చినాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా వెంక రేవంత్ రెడ్డి గారు, మీరు వెంటనే మీ మాటలను ఉపసంహరించుకోవడమే కాకుండా వెంటనే వికారాబాద్ జిల్లాకు తక్షణమే అసెంబ్లీ లోపల మినిమం ఐదు వేల కోట్ల రూపాయలు నువ్వు వెంటనే ప్రకటించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ రేపొద్దున భవిష్యత్తు లోపల యావత్ తెలంగాణ మహిళా లోకం గర్వపడే విధంగా, యావత్ యువత లోకం గర్వపడే విధంగా నడుచుకుంటది. మీరు ఏమన్నా తప్పులు చేస్తే ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ఈ రోజు ఎంత ఎంత వారు తెలంగాణ అసెంబ్లీలో ఆ రోజు మొదటి అసెంబ్లీ సెషన్ లోపలనే కాంట్రవర్సరీకి దారితీసినా ఉన్నారు. గడిల పాలన నుంచి మేము విముక్తి చెందినాం, విముక్తి పరిచినామని చెప్పి చెప్పినారు. మరి గడిల పాలన అది అయితే మరి ఈరోజు ప్రజాస్వామ్యబద్ధకంగా డెమోక్రసీ సిస్టమ్ లోపల మేము మా యొక్క నిరసనను దిష్టి బొమ్మ ద్వారా మేము తెలుపుతుంటే మరి ఈ రోజు పోలీస్ వ్యక్తులు వచ్చి మమ్మల్ని అడ్డుకున్నారా లేదా? మరి ఇది దొరల పాలన, ఇది గాడిల పాలన, లేకపోతే ఏ పాలన అని కూడా నేను ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచే తెలంగాణ బిడ్డగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. మరి వెంటనే వెంటనే ఉపసంహరించుకుంటావా, క్షమాపణ చెప్తావా, లేకపోతే ఇంకా నువ్వు రానున్న రోజులలో నీ మాటల ధోరణితోనే నిన్ను ప్రజలే దింపుతారని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ మరొక్కసారి డిమాండ్ చేస్తూ నేను.
ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. మన సంస్కృతి ఆడపడుచులను గౌరవించే సంస్కృతి మన ఇండియా అంటే భారతదేశం అంటే ఆడపడుచులకు చేసే సంస్కృతి ఉన్నటువంటి దేశం మనది. కాబట్టి ఆడపడుచులకు అలా చేసినందుకు బేషరతుగా వాళ్ళకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎలక్షన్ల కన్నా ముందు ఆరు గ్యారంటీలని కల్లిబొల్లి మాటలు చెప్పి ఏదో చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని ఖాళీ ఒక ఉచిత బస్సు ఇచ్చి మిగతా ఇవ్వకుండా రుణమాఫీలో కూడా తూతు మంత్రంగా ఏదో కొన్ని రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు చేస్తామని అంతకుముందు చేసిన వాళ్ళు రైతులు గారా, అంతకుముందు తీసుకున్న రైతులు గారా, దానికి ఏదో చేసి తూతు మంత్రంగా చేస్తారు. కాబట్టి ఇటువంటి మేము దీనికి కాంగ్రెస్ ను ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు.